ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభో. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాం, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. మిధున రాశి 2025 మార్చి కొత్త సంవత్సరం మాస ఫలితాలు. ఈ 2025 సంవత్సరంలో ఉగాది తర్వాత ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, మనకి ఎటువంటి ఇబ్బందులు కలిగితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది మనం తెలుసుకోవాలి. మన జీవితంలో ఎక్కడ మలుపు తిరిగితే మన జీవితం అద్భుతంగా ఉంటుందో ముందు తెలుసుకోవాలి.
ఈ మిధున రాశిలో వచ్చేటువంటి నక్షత్రాలు మృగశిర నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారు, ఈ నక్షత్రములు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరము కా, కి, కు, కు, జ్ఞ, చ, కే, కా, హ అనే అక్షరములుగా కలవారు, మీ పేరులో మొదటి అక్షరముగా కలవారు ఈ మిధున రాశి యొక్క ఫలితాలని చూసుకున్నట్టయితే అవన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ మిధున రాశి వారికి ఈ సంవత్సరం 2025లో ఆదాయం 14గా ఉంటుంది, వ్యయం 2గా ఉంటుంది. అంటే 14 రూపాయలు వస్తే 2 రూపాయలు ఖర్చు పెడతారు, చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. అలాగే రాజ్యపూజ్యం 4, నలుగురు మెచ్చుకుంటే అవమానం 3, ముగ్గురు తిట్టుకుంటాం జరుగుతుంటుంది. డబ్బులకు ఎటువంటి లోటు ఉండదు ఈ సంవత్సరం. మీకు ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది, ఖర్చులు కూడా తగ్గుతాయి. అలాగే సంఘంలో అందరూ మిమ్మల్ని ఆదరించడం జరుగుతుంది, మీ కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెరుగుతాయి. అలాగే గోచార రీత్యా గురువు ఏ విధంగా ఉన్నాడంటే 2025 30వ తారీఖు వరకు నుంచి 15వ తారీఖు మే 2025 వరకు వృషభ రాశిలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. అలాగే 2025 15వ తారీఖు మే నుంచి 19వ తారీఖు వరకు అక్టోబర్ 2025 వరకు 2025 5వ తారీఖు డిసెంబరు కర్కాటక రాశిలో ద్వితీయ రాశిలో సంచరిస్తున్నాడు. ధనలాభం బాగా కలుగుతుంది. అలాగే గురువు 2025 5వ తారీఖు డిసెంబర్ నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు మిథున రాశిలో జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే శనీశ్వరుడు 2025 మార్చి 30వ తారీఖు నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు 2025 మార్చి 30వ తారీఖు నుంచి 18వ తేదీ మే 2025 వరకు కన్యా రాశిలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఉద్యోగంలో కొంచెం ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే కేతువు 2025 18వ తేదీ నుంచి 19వ తేదీ మార్చి వరకు కుంభ సింహరాశుల్లో సంచరించడం వలన కార్యనాశనం కలుగుతుంది. మీరు ఏ పనుల మీద వెళ్తున్నా కానీ ఆ పనులన్నింటి ఆటంకాలు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు కేతువుకి పరిహారం చేసుకుని వెళ్ళడం చాలా మంచిది. వీరికి బంధువులతోటి కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. గృహం నుంచి వీరి ఇంట్లోకి వేరే ఇంట్లోకి మారుతూ ఉంటారు. అంటే ఉన్న ఇంట్లో నుంచి కూడా వేరే ఇంట్లోకి వెళ్ళిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. గృహాలు, భూములు కొనుగోలు చేస్తారు. అలాగే గొప్పలకు పోయి ఇతరులకు డబ్బులు అప్పులుగా ఇచ్చి చాలా బాధపడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆ డబ్బు వెనక్కి తిరిగి రాకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి డబ్బును అప్పుగా ఎవరికి ఇవ్వకండి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అలాగే మీ ప్లానింగ్ ప్రకారం ముందుకు సాగండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అలాగే మానసికంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఆత్మస్థైర్యంతో ధైర్యంతో ముందుకు సాగండి. అన్ని పనుల్లోనూ విజయాన్ని సాధిస్తారు. ఐశ్వర్యానికి మీకు ఎటువంటి లోటు లేదు. డబ్బుకి మీకు ఎటువంటి లోటు కూడా కలగదు ఈ సంవత్సరం. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. లంచాలకి దూరంగా ఉండండి. వివాహ ప్రయత్నాలు స్త్రీలకు కానీ పురుషులకు కానీ మంచి ఫలితాన్ని ఇస్తాయి. తప్పకుండా వివాహాలు కుదురుతాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం మొదట్లో ధన వ్యయం బాగుంటుంది. పనులకు సమయానికి ధనం అందుతుంది. భార్యాభర్తల మధ్య కొన్ని కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అర్థం చేసుకోండి, ఒకరికొకరు అర్థం చేసుకోండి. మాట ఆచితూచి మాట్లాడండి. పోలీస్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ దూరంగా ఉండండి. వాటి వల్ల మీ కీర్తి ప్రతిష్టలకి భంగం కలగవచ్చు. వ్యసనాలకు దూరంగా ఉండండి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు బదిలీలు తప్పకుండా జరుగుతాయి. IT రంగంలో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అలాగే చిన్న తరహా పరిశ్రమల వారికి లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు దగ్గర పనిచేసేటువంటి వారి వలన వ్యాపారస్తులకు కొంత నష్టం జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ దగ్గర పనిచేసే వాళ్ళని మీ అదుపులో ఉంచుకోండి. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడటం జరుగుతుంది. ఈ సంవత్సరం మధ్యలో కుటుంబంలో కొన్ని శుభకార్యాలను చేయడం కూడా జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గృహాలు కొనుగోలు చేస్తారు, భూములు కొనుగోలు చేస్తారు, ఆస్తుల్ని పెంపొందింపు చేసుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడేటువంటి సూచనలు కలిగిస్తారు కొంతమంది వ్యక్తులు. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కోర్టు వ్యవహారాలు కానీ పోలీసు వ్యవహారాలు కానీ ఆలస్యంగా ఉంటాయి. కోర్టు కేసులన్నీ కూడా వాయిదాల మీద వాయిదాలు పడవచ్చు.
విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఇబ్బందులు కలుగుతాయి. కొంత సమయాన్ని వాయిదా వేసుకోండి. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు చదువులో కొన్ని ఆటంకాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీలకు పురుషులు, పురుషులకు స్త్రీలు, కొత్త కొత్త వ్యక్తులు పరిచయాలు అవ్వడం వల్ల కొంత ధనాన్ని నష్టపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగుతారు. విద్యార్థులు మీ తెలివితేటలతో మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. కొత్త ఉద్యోగాల్లో జాయిన్ అవ్వాలి అనుకునే వారికి కొన్ని ఒడిదుడుకులు తప్పవు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకుల సంఘంలో మంచి పలుకుబడి ఉన్నప్పటికీ కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రుణ బాధలు ఏర్పడతాయి. కుటుంబంలో కలహాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు మానసికమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 1, 3, 9 గను. కుజుడికి, గురువుకి, రాహుకి, రవికి, కేతువుకి కొంత జపం చేయించుకోవాలి. జపం చేయించుకోలేని వారు మీకు మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ వాడుకోవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. తక్కువ ధరతోటి ఆయిల్స్ వాడుకోవడం వల్ల ఈ జపం చేసేటువంటి ఫలితం మీకు వస్తుంది. మంచి ఫలితాలు ఉంటాయి. మీకు కలిసి వచ్చే తేదీలు 5, 14, 23 తేదీలు కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, గురువారం తప్పకుండా కలిసి వస్తాయి. మీరు 27 ప్రదక్షిణాలు ప్రతిరోజు రాగి చెట్టు చుట్టూ తిరుగుతూ రాగి చెట్టును ముట్టుకోకండి. శనివారం పూట మీ కొన్ని నల్ల నువ్వులు చెట్టు మొదల్లో వేసి దండం పెట్టుకోండి. అలాగే ప్రతి గురువారం ఒక బెల్లం ముక్క ఆ చెట్టు మొదల్లో ఉంచి కొత్త ప్రమిదల్లో ఆవు నెయ్యితోటి 5 ఒత్తులు వేసి మనసులో కోరిక చెప్పుకొని అక్కడ ప్రార్థించుకోండి. గురువు అనుగ్రహం కలుగుతుంది. మీకున్నటువంటి కొన్ని ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఇంకా అద్భుతంగా అభివృద్ధిలోకి రాగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి. ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి. దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే 16వ తారీఖు మే 2025 రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే 2026 మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు.
అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు, వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలను కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి. ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రుభయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి.
భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది, ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు, జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతాన పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వలన పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య 9గా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి.
మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు 1, 2, 3, 4, 7, 18 తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాన నేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రహాలు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల, మీరు వాటిని వాడటం వల్ల, మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.